తాగడానికి నీళ్ళకి ఇబ్బంది ఉందంటున్నారు. అదేవిధంగా ఊర్లకి బస్సులు వస్తలేవంటున్నారు. సో చాలా సమస్యలు గ్రామాల్లో చెప్తున్నారు. గ్రామాల్లో అదేవిధంగా రేషన్ కార్డులు లేవంటున్నారు. బియ్యం narendra modi గారు రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఉచితంగా ఒక్కొక్కరికి 5 కిలోల బియ్యం ఇస్తున్నారు. కానీ ఇంకా రేషన్ కార్డు లేని వాళ్ళకందరికీ బియ్యం వస్తలేవు. వాళ్ళందరికీ కూడా గత 10 ఏళ్ల నుంచి పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళకేమి ఈ కార్డు నుంచి పేరు తీసేసి ఉంటారు. కొత్తగా మళ్ళీ కార్డు రావాలి. వాళ్ళకి ఇద్దరికి కూడా భార్య భర్తలకు కార్డులు వస్తలేవు. సో రేషన్ కార్డు కావాలని కోరుతా ఉన్నారు. సో ఈ రోజు ఇక్కడ వైద్యం కోసం అడుగుతా ఉన్నారు, విద్య గురించి కూడా అడుగుతా ఉన్నారు. సో ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున narendra modi గారి యొక్క పథకాలు ఏవైతే గ్రామాల్లో రైతులకు మోదీ పైసలు అని చెప్తారు, వాళ్ళు కిసాన్ సమ్మాన్ నిధిని మోదీ పైసలు వచ్చినాయని చెప్తారు. సో మోదీ పైసల విషయంగా చాలా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా పేదలకు ప్రతి ఒక్కరికి ఇచ్చినటువంటి 5 కిలోల బియ్యం వల్ల సంతోషంగా ఉన్నారు. కరోనా టీకాల వల్ల సంతోషంగా ఉన్నారు. మరుగుదొడ్లు కట్టేందుకు సంతోషంగా ఉన్నారు. పేదవాళ్లకు ఫ్రీగా ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు ఇచ్చినందుకు సంతోషంగా ఉన్నారు. సుకన్య సమృద్ధి యోజన కింద పథకాలు వస్తున్నందుకు సంతోషంగా ఉన్నారు. గ్రామాల్లో సీసీ రోడ్లు గాని, పనికార పథకం గాని narendra modi గారు 300 రూపాయలు చేశారు కేంద్రం నుంచి. మొన్న 1వ తారీఖు నుంచి ఉపాధి హామీ కూలీలకు 300 రూపాయలు చేసిండ్రు. దాని వల్ల కూడా సంతోషంగా ఉన్నారు. సో ఇవాళ ప్రతి ఒక్క కార్యక్రమం మోదీ గారి అందించిన ప్రతి పథకాలు కూడా ఈ రోజు మళ్ళీ ఇంకా పెద్ద ఎత్తున కావాలనేటటువంటి ఆకాంక్ష ఉన్నది. ఇండ్లు కావాలనేటటువంటి ఆకాంక్ష ఉన్నది. గ్రామాల్లో పేదవారికి ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఇండ్లు, గ్రామాలకు తాండాలకు రోడ్లు, అదేవిధంగా గ్రామాల్లో సీసీ రోడ్లు, ఇవన్నీ కూడా గ్రామాల్లో జరుగుతా ఉన్నారు. కాబట్టి గ్రామాల్లో పోయినప్పుడు వారికి అందరికీ కూడా నా తరఫున పూర్తిగా హామీ ఇస్తా ఉన్నాను. గ్రామాభివృద్ధి కోసం ప్రజలంతా కూడా చాలా పెద్ద ఎత్తున మోదీ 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 అనేటటువంటి భావన ప్రతి ఒక్కరిలో ఉన్నది. వాళ్ళ గ్రామాల్లో ఏ గ్రామానికి పోయినా ఈసారి మా ఓటు మోదీకే, మోదీ గారికే మా ఓటు, ఈసారి మోదీ గారికి వేస్తామనేటటువంటిది ప్రతి ఊర్లో మహిళలు గాని, అదేవిధంగా యూత్ గాని, వృద్ధులు గాని, ప్రతి ఒక్క రైతు గాని అందరూ కూడా మోదీ గారికి అనేటటువంటి మాట ఎక్కడ పోయినా వినిపిస్తా ఉంది. మరి జిల్లాలో కూడా అంటే అందరికీ పరిచయం ఉన్నటువంటి వ్యక్తిగా మోదీ గారు అక్కడ ఉండాలి, మరి ఇక్కడ dk arunamma ఉంటే మాకు అందరికీ పని చేస్తున్నటువంటి భావన కూడా ప్రజల లోపల.
అరుణమ్మ హామీ మోదీ గ్యారంటీ.